హాయ్ అండి, ఈరోజు నేను వంకాయ ములక్కాడ ఇగురు ప్రిపేర్ చేశానండి. ముందుగా ములక్కాడలను పైన ఉన్న పీల్ తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని కొంచెం పసుపు సాల్ట్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకుంటున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. పోపు దినుసులు వేసేసుకున్నానండి. అవి ఫ్రై అయిన తర్వాత టూ ఆనియన్స్, టూ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని వేసేసుకున్నానండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకున్నానండి. కట్ చేసుకుని ఉంచుకున్న వంకాయ ముక్కలను కూడా వేసేసానండి. వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ములక్కాడల్లో ఉన్న వాటర్ని తీసేసి ములక్కాడలను కూడా వేసేసుకున్నానండి. వేసుకుని ఒకసారి కలిపేసేసుకుంటున్నాను. మనకి ములక్కాడలు చక్కగా ఉడికిపోయినాయి కాబట్టి ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. వంకాయలను కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి కాబట్టి రుచికి సరిపడా సాల్ట్, టూ టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసేసానండి. వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇంచు అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి రెబ్బలను దంచుకుని వేసేసుకున్నానండి లాస్ట్లో. ఈ టైంలో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చండి. మనకి ఇది ఫ్రైలా ఉండదండి, కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీతోనే ఉంటుంది. రైస్లోకి, రోటీస్లోకి తినొచ్చండి. నచ్చితే లైక్ చేయండి.